హాయ్ ఫ్రెండ్స్, మీరు మైక్రోవేవ్ తీసుకున్నారు, అది ఎలా వాడాలో తెలియట్లేదా? మైక్రోవేవ్, గ్రిల్, కన్వర్షన్ మోడ్ల మధ్య కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే నేను స్టార్ట్ చేస్తున్న ఈ సిరీస్ మీకోసమే. మీరు ఈ సిరీస్ని ఫాలో అవ్వాలంటే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మైక్రోవేవ్ గురించి రెండు టాపిక్స్ కవర్ చేస్తూ వీడియో చేస్తున్నాను, చివరి వరకు చూడండి. మొదటిగా మనం మైక్రోవేవ్ బేసిక్స్ గురించి తెలుసుకుందాం. మీకు మైక్రోవేవ్లో త్రీ మోడ్స్ ఉంటాయి: మైక్రోవేవ్, గ్రిల్, కన్వర్షన్ మోడ్స్. ముందుగా మనం మైక్రోవేవ్ మోడ్ గురించి తెలుసుకుందాం. ఈ మోడ్లో ఫుడ్ హీట్ చేసుకోవడానికి, కుక్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. కుక్ చేసుకోవడం అంటే రైస్, మిల్క్, పాలు, స్టవ్ మీద చేసే ప్రతిదీ మనం దీంట్లో కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే గ్రిల్ మోడ్ గురించి తెలుసుకుందాం. ఈ గ్రిల్ మోడ్లో చికెన్, ఫిష్, శాండ్విచ్ ఫ్రై చేసుకోవడానికి యూజ్ అవుతుంది. మనం నూనెలో ఏవైతే ఫ్రై చేస్తామో అవి ఈ మోడ్లో పెట్టి ఫ్రై చేసుకోవచ్చు. రోస్ట్ టేస్ట్ అయితే ఇస్తుంది ఈ మోడు. ఇప్పుడైతే మనం కన్వర్షన్ మోడ్ గురించి తెలుసుకుందాం. ఈ కన్వర్షన్ మోడ్లో మనకి కేక్, బిస్కెట్స్ అవి మనం బేకరీ ఐటమ్ ఏ ఐటమ్ అయితే బయట చూస్తామో అవి ఈ మోడ్లో బేక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం సెకండ్ టాపిక్కి వెళ్దాము. మనం పై చెప్పుకున్న మూడు మోడ్స్లో ఏమేమి వెజిల్స్ వాడాలి అనేది ఈ టాపిక్లో తెలుసుకుందాం. మైక్రోవేవ్ మోడ్లో మనం గ్లాసు, సెరమిక్, ప్లాస్టిక్ ఐటమ్ అయితే వాడవచ్చు. అవి మనకి బయట మైక్రోవేవ్ సేఫ్ బౌల్స్ అవి ఉంటాయండి. గాజు బౌల్స్ అవని, ప్లాస్టిక్ బౌల్స్ అవని, అవి మనకి మైక్రోవేవ్ సేఫ్ ఉంటాయి. దాని మీద మనకి మైక్రోవేవ్ సింబల్ ఉంటుంది, దాని దాన్ని బట్టి చూసుకుని తీసుకోవాలి, అవి వాడచ్చు. ఇందులో మనం వాడకూడదు మెటల్, అల్యూమినియం ఫాయిల్ వాడకూడదండి. ఇవి మనకు స్పార్క్ వస్తాయి, అందుకని ఈ ఈ మోడ్లో అయితే ఇవి వాడకూడదు. మనం గ్రిల్ మోడ్లో వాడగలిగేవి ఏంటంటే అండి, గ్లాసు అండ్ మెటల్ మెటల్ వాడొచ్చండి దీంట్లో అయితే. ఇందులో వాడకూడదు ఏమిటంటే అండి, ప్లాస్టిక్, వుడ్, పేపర్ వాడకూడదండి దీంట్లో, ఫైర్ అవుతుంది. థర్డ్ మోడ్ కన్వర్షన్ మోడ్లో ఏం వాడచ్చు అనేది చూద్దామండి. మనకి glass, metal, silicone silicone moulds, మనకి కేక్ చేసుకుంటానికి మౌల్డ్స్ వాడతాం కదండి, అవి ఇందులో యూజ్ చేయొచ్చు. ఇందులో వాడకూడదు ఏంటంటే అండి, ప్లాస్టిక్, వుడ్, పేపర్ వాడకూడదండి, ఫైర్ అవుతాయి. ఒకదాని బదులు ఒకటి పెట్టి అలా పెడతాం వల్ల కూడా మీకు ఓవెన్ ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ స్పార్క్స్ అవి రావడం అవన్నీ జరుగుతాయి. అందుకని మీరు జాగ్రత్తగా వాడాలి కాబట్టి ఒక దాని మీద నోట్ నోట్ చేసుకుని ఉంచుకోవడం మంచిదండి. నేను ఈ టూ టాపిక్స్ గురించి క్లియర్గా చెప్పాను అనుకుంటున్నానండి. మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి తెలుసుకోవచ్చండి. నేను ఆ టాపిక్ మీద నేను వీడియో చేసి పెడతాను.